జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రధాన ఆసుపత్రికి రాజ్యాంగ ఫౌండేషన్ ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద అంబులెన్స్ వాహనం అందించారు ఈ నూతన అంబులెన్స్ వాహన సేవలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ నగర మేయర్ ఆముదా చిత్తూరు పూతల పట్టు శాసన సభ్యులు గురుజాల జగన్ మోహన్ కె మురళీమోహన్ అమర రాజా హాస్పిటల్ ఎండి డాక్టర్ రమాదేవి చుడా చాయ్ కటారి హేమలత

कैमरा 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 डॉग साउंड बैक एम एन ना ना वाहेरा नारायण देवा ना जी करोली वन से

కరెక్ట్ చేసస్తే లోఫ్లీ ఇఫ్ యు పుట్ పి యు కే నథింగ్ విల్ హappen ఆ దేర్ ఇస్ క్లియర్ లేజర్ డిటైల్స్ ఓకే ఆ దేర్ ఇస్ సోల్ దేర్ ఇస్ దేర్ బాక్స్ ఏం హెల్ప్ చేసారు ఏం హెల్ప్ కావాలి మీకు ఏ రింగ్ స్ట్రక్చర్ సేస్ అంటే మామ ఏం చేస్తుంటావో చెప్పే మా వస్తు ఏం చేయాలో ఆలోచిచి చేస్తాను

అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇన్నోగ్రేట్ చేయడం జరిగింది సో ఈ అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి వెంటిలేటర్ ఫెసిలిటీస్ యాజ్ వెల్ యాజ్ అడ్వాన్స్ సిఆర్పి ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ క్రిటికల్ కేసెస్ మనం బేసిక్లీ త్వరగా ఎక్కడి నుంచి రెఫరెన్స్ అవసరం వచ్చి అండ్ స్కూల్ కూడా బేసిక్లీ హాస్పిటల్స్లో అప్లై అయ్యాయి సో ఈ రెండు ఇంపార్టెంట్ యాక్టివిటీస్ కోసం ఉంటాయి ధన్యవాదం నమస్కారం ముందుగా రాజన్ ఫౌండేషన్ అధినాయకురాలు మా అక్క కుమారి గారికి వారి కూతురైన రమా అక్క గారికి వారి సంస్థ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మాకు ఏదైతే అవసరాలు ఉంది అని మా కలెక్టర్ గారు గుర్తించి ఒక అంబులెన్స్ని అడిగిన తక్షణం వారి ఫౌండేషన్ నుండి మాకు స్పాన్సర్ చేయడం వల్ల చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇలాంటివి ప్రజలకి ఏవైతే అవసరాలు ఉన్నాయో ఎప్పుడైనా మేము అవసరాలు కొద్దిగా అడిగితే ఎప్పుడు కాదనకుండా సహాయం చేసే ఆ ఫౌండేషన్ దాన్ని నడిపించే మా బెల్లారుణ్ కుమారి గారు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇవాళ పాకిస్తాన్పై భారతదేశం ఏదైతే సర్జికల్ స్ట్రైక్ స్టార్ట్ చేశారో భారతీయుల తరఫున నా నియోజకవర్గ ప్రజలు అందరి తరఫున కూడా ఆల్ ద బెస్ట్ తెలియజేసుకుంటూ మనమందరూ చేరి నరేంద్ర మోడీ గారికి మన సైనికులకి అండగా ఉంటామని తెలియజేస్తూ మానవతా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద రాజన్న ఫౌండేషన్ రాజా సంస్థలు హాస్పిటల్స్ యాజమాన్యం కలిపి ముప్పై ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి అంబులెన్స్ చిత్తూరు అత్యాధునికమైనటువంటి సౌకర్యాలు కలిగినటువంటి అంబులెన్సులు చిత్తూరు జిల్లాలో మనం చూస్తున్నాం హైవేలో ఉత్తలపుట్నం నాయుడుపేట హైవేలో ముఖ్యంగా వెల్లూరు నుంచి జగమ నుంచి చంద్రగిరి నియోజకవర్గంలో ఐటర్ ఎప్పుడు ఏదో ప్రమాదాలు జరుగుతుందో కానీ సివిల్లో సొఫెస్టికేటెడ్ ఫెసిలిటీ ఉన్నటువంటి అంబులెన్స్లు మన దగ్గర తక్కువగా ఉంది ఈ సమయంలో కొద్ది రోజుల క్రితమే నెలలు కూడా లేదు కొద్ది రోజుల క్రితమే ఓదో కలెక్టర్ గారు నేను అమరాజా గ్రూప్కి సంబంధించినటువంటి విద్యా సంస్థలో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు ఒక మాట అడిగారు వారిని మీరు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అలాంటి ఒక అంబులెన్స్ ఇస్తే బాగుంటుంది అని రోజుల వ్యవధిలోనే అంబులెన్స్ ముప్పించినటువంటి వాళ్ళు గారికి రామచంద్ర నాయుడు గారికి అమాప గారి చేదే అందరికీ కూడా పోతలపట్టు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే అలాగే కొత్త కోటలో పదహైదు లక్షల రూపాయలతో ప్రభుత్వ హాస్పిటల్ ప్రభుత్వ పాఠశాలలు కూడా ఆధునీకరించమని కోరితే సిఎస్ఆర్ కింద పదహైదు లక్షల రూపాయలు కూడా వాళ్ళు కూడా సామాజిక సేవా కార్యక్రమాల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి పారిశ్రామికవేత్తలు కావాళ్ళు ఎప్పుడు కూడా వారి భాతృత్వాన్ని చాటుకుంటూనే ఉన్నారు పాండమిక్ సమయంలో సుమారుగా అమరా హాస్పిటల్స్ రాజన్న ఫౌండేషన్ కోటి రూపాయల విలువైనటువంటి ఆనాడు ఏదైతే అత్యవసరంగా భావించారో ఆ పథకాలన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి అప్పచేస్తారు ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా ప్రజలకు చేయడం జరిగింది అంటే కార్పొరేట్ ఎన్నికలు కార్పొరేట్ సెకర్లో ఉన్నటువంటి వాళ్ళు సామాన్యులు రావచ్చు రాకపోవచ్చు ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే సామాన్యులకు అందుబాటులో ఉండాలన్నటువంటి ఆలోచన మనం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని సామాన్యులకి పేదవారికి ఎవరికైతే అవసరం ఉండదో వారికి అందజేయాలన్నటువంటి ఆలోచనకి మనకి ముందు ప్రజల నుంచి మొత్తం ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి వారి నుంచి నారా లోకేష్ బాబు గారి నుంచి అందరూ నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలతో ఆపరేషన్ సింధూర్ సింధూర్ అంటే శక్తికి భారతదేశం భారత మాతగా కొలుస్తాము సింధూర్ అంటే శక్తి అమ్మ ఎదుర్తున్న కిలకు శక్తి స్వరూపిణిగా మనం భావిస్తాం ఈ శక్తికి ఎదురు లేదు అని చెప్పడానికి నిదర్శనమే సింధూర్ ఆపరేషన్ మీరందరూ అందరూ చూశారు ఇప్పటికే అనేక దేశాలు భారతదేశం చేసినటువంటి ఈ చర్యని అభినందించడంతో పాటుగా సపోర్ట్ చేస్తున్నాయి ప్రపంచంలో అత్యధిక ముస్లిం కంట్రీస్ సైతం పాకిస్తాన్లో ఉగ్రదాడిని ఖండించడమే కాకుండా ఆ ఉగ్ర మోకలపైన భారతదేశం ప్రతీకారంగా తీసుకున్నటువంటి చర్యని అభినందిస్తున్నాయి యావత్ భారతదేశంతో పాటుగా మూతబొట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన చిత్తూరు జిల్లా ప్రజల పక్షాన నేను నరేంద్ర మోదీ గారి ఈ సాహసోపేతమైనటువంటి చర్యని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అదే సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్య విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమంలో బహిరంగంగా ప్రకటించడం జరిగింది గౌరవ లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి గారు కూడా కేంద్ర ప్రభుత్వం ఉగ్ర మోకల దాడిని అణిచివేయడంలో కానీ ఉగ్రవాదుల యొక్క చర్యల్ని నిలువరించడంలో కానీ తీసుకునే ఏ స్టెప్కైనా ఆంధ్రప్రదేశ్ ముందుంటుంది మేము ముందుంటామని చెప్పారు మేము కూడా ఈరోజు కలెక్టర్ వాళ్ళ కొంతగా అంబులెన్స్ డోనిట్ చేసాము అంబులెన్స్ డోనిట్ చేసేది చాలా చిన్న పని కానీ యాక్చువల్గా ఒక స్ట్రాంగ్ సిస్టమ్ డెవలప్ చేయాలంటే ఇది మొత్తం కమ్యూనిటీ వైడ్ అథ్లెట్ కావాలా దాంట్లో ఫ్రెష్ రెస్పాండెస్ నుంచి ఆన్ ద స్పాట్ ఏదైనా ఎమర్జెన్సీ ఇచ్చే హార్ట్ అటాక్ కానీ లేకపోతే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కానీ ఫస్ట్ రెస్పాన్స్ ఏమేమి చేయాలా వాళ్ళు చేయడానికి యాక్చువల్గా గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి చెక్ చేస్తానని చెప్పింది తర్వాత అంబులెన్స్ వెళ్ళేటప్పుడు ముందే అక్కడ ఏం సమస్య అని కనుక్కొని దాంతోపాటు పేడమేడిక్ వెళ్ళి ఇక్కడ డాక్టర్స్ రెడీగా ఉండడం మొత్తం సిస్టమ్ డెవలప్ చేసి ప్రాక్టీసెస్ స్టార్ట్ చేయాలండి అది చిన్న ఎఫర్ట్ కాదు కాబట్టి అంబులెన్స్ కళ్ళు ఇవన్నీ కూడా చేస్తే మొత్తం చిత్తూరు డిస్ట్రిక్ట్కి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను దాంట్లో మా తరఫున అమరావతి హాస్పిటల్ తరఫున ఏమన్నా చేయగలిగితే నేను కూడా మా తరఫున ఉపయోగపడేటట్టు చేస్తాను చిత్తూరు అంటే మా జిల్లాని నేను ఇక్కడే పుట్టాను ఐదేళ్ళు ఇక్కడే పెరిగాను చ అందరూ చాలా బాగు చేసుకున్నారు కాబట్టి నాకు ఎక్కడన్నా తిరిగి ఏదైనా చేయాలంటే चितूर मीदे मुझे फॉर्मस्ता है